Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చెన్నూరు పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో పోలీస్ సిబ్బందికి అవగాహన సదస్సు. పంచాయతీ ఎన్నికల్లో పోలీసులు ఎలాంటి విధులు నిర్వర్తించాలో, చట్టాలపై, బందోబస్తుపై క్లుప్తంగా తెలియజేసిన జైపూర్ ఏసీపీ వెంకటేశ్వర్లు, చెక్పోస్టులలో డ్యూటీ చేసే పోలీసులు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని, పోలింగ్ కేంద్రాలలో ఎలాంటి చట్టాలు ఉపయోగించాలో పోలీసులకు వివరించిన ఏసీపీ వెంకటేశ్వర్లు.
పోలీస్ స్టేషన్లో ఈ ఎలక్షన్కి సంబంధించిన డూస్, don't dos, తర్వాత చట్టాల గురించి సిబ్బంది అందరికీ కూడా అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి బందోబస్తు నిర్వహించాలి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లోని అక్కడ ఉన్నటువంటి మనం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ఎస్ఎస్టీ టీమ్స్ విధులేంటి, తర్వాత చెక్ పోస్ట్లో ఉండాల్సిన విధులేంటి, తర్వాత పోలింగ్ స్టేషన్లో డిప్లాయ్ అయినటువంటి వ్యక్తులు ఏ విధంగా విధులు నిర్వర్తించాలన్న దాని మీద అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే లా బ్రేక్ చేస్తారో వాళ్ళ మీద ఎలాంటి చట్టాలు మనం ఉపయోగించాలన్న దాని మీద కూడా సిబ్బంది అందరికీ కూడా తెలిసి ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పాల్గొంటున్నటువంటి చెన్నూరు ప్రజలందరికీ కూడా పేరు పేరున కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు ముందుకొచ్చి ఇది చేసినా కూడా వాళ్ళందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరపు నుంచి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తాం. మీరంతా కూడా ఎన్నికల కోడ్ని, ఎన్నికల నిబంధనలను పాటించి కంకణబద్దులై మీరు ఓటు అడగండి. ఓటు అనేది ప్రజాస్వామ్య హక్కు కాబట్టి ఓటు వేసే వ్యక్తులు ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరగాలన్న ఉద్దేశంతోనే ఒకవైపు పబ్లిక్ని కూడా మేము పోలింగ్ బూత్ లెవెల్లో పోలింగ్ బూతులు సందర్శించి ఆ విలేజ్లో ఉన్నటువంటి పబ్లిక్ అందరినీ కూడా మనం మోటివేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా సిబ్బందికి కూడా ఎలాంటి విధులు నిర్వర్తించాలా, ఎక్కువ శాతం ఓట్లు ఫ్రీ అండ్ ఫ్రాంక్గా జనాలు వచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో ఎన్నికలు జరిగేట్టు విధంగా ఇటు మా పోలీస్ సిబ్బందికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, మీ ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోండి. ఈ ఓటు హక్కుని మీ మీ యొక్క ఊరి, మీ యొక్క ప్రాంత ప్రజలకి మేలు జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎక్కడున్నా కూడా, మీరు ఎక్కడ మైగ్రేట్ అయినా కూడా మీ ఊరికి వచ్చి ఓటేయవలసిందిగా కోరుచున్నాం. ఈ ప్రజాస్వామ్యయుతమైనటువంటి వాతావరణంలో అందరూ కూడా ఎన్నికలు జరుపుకోవాలని చెప్పి మరొకసారి పోలీస్ శాఖ తరఫు నుంచి విన్నవిస్తున్నాం.
మూడు రకాలుగా వర్గీకరణ చేయొచ్చు. ఒకటి నామినేషన్, తర్వాత రెండోది ప్రచారం, మూడోది ఎలక్షన్. నామినేషన్ రోజు ఏం చేయాలనేది ఫస్ట్ మనం చూసుకుందాం. నామినేషన్ రోజు మనకు 10 నామినేషన్ సెంటర్స్ ఇవ్వబడ్డది. ఒక్కొక్క క్లస్టర్ 3 గ్రామాలను, 4 గ్రామాలను, 5 గ్రామాలను కలిపేసి క్లస్టర్గా విభజించారు. ఆ క్లస్టర్లోనే ఆ 3-4 గ్రామాలు వచ్చేసి సర్పంచ్లు కానీ వీళ్ళందరూ కూడా నామినేషన్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. మన రోల్ ఏముంటుందంటే మనం బందోబస్తు డిప్లాయ్ అవుతాం. అక్కడ డిప్లాయ్ అయినప్పుడు మనం ముఖ్యంగా చూసుకునేది ఏంటంటే ఆ లోపల ఎలక్షన్ ఆఫీసర్ ఉంటాడు, నామినేషన్ తీసుకునే అధికారి. అతను చెప్పిన విధంగానే మనం నడుచుకోవాల్సి వస్తుంది. అభ్యర్థితో పాటు ఒకరిని పంపించమంటాడు. మనం ఏం చేయాలి, 100 మీటర్ లైన్ కొట్టుకోవాలి, ముందుగానే బ్యారికేడింగ్ పెట్టుకోవాలి. అక్కడ ఒకరు మనం ఇద్దరిని పెట్టుకుంటాం. లోపల ఒక వ్యక్తి ఉంటాడు గేట్ దగ్గర, లోపలికి వెళ్ళాడు, దర్వాజా దగ్గర ఉంటాడు గేట్ దగ్గర, ఎలక్షన్ నామినేషన్ వేసే రూమ్ దగ్గర బయట ఉంటాడు. ఆఫీసర్ అడిగినా లోపలికి వెళ్ళాలి, లేకుంటే అవసరం లేదు, మన పాత్ర ఉండదు. ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి 100 మీటర్ల లైన్ దగ్గర నుంచి వెళ్ళి, సున్నం కొట్టిన లైన్ దగ్గర నుంచి వెళ్ళి ఇద్దరిని మాత్రమే పంపించాల్సి ఉంటుంది. ఇంకా అంతకు మించి ఎక్కువ పంపించడానికి ఉండదు. వాళ్ళు ఎంతమంది ర్యాలీ వచ్చినా కూడా 144 సెక్షన్ అమలు ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఫాలో అవ్వకుంటూ మనం ఇద్దరిని మాత్రం అలో చేయాల్సి ఉంటుంది. లోపలికి పోయిన తర్వాత అన్ని చెక్ చేయాలి వెళ్ళేటప్పుడు వీళ్ళు ప్రాపర్గా క్యాండిడేట్తో పాటు 1+2 అంతే, అంటే ముగ్గురు క్యాండిడేట్తో పాటు ముగ్గురు క్యాండిడేట్ అతను సపోర్ట్ చేయడానికి ఇద్దరు వెళ్తారు అన్నమాట.
1+2 ముగ్గురు.
ఏమి లేవు. అది మనం ముఖ్యంగా వెళ్ళేటప్పుడు ఇక్కడే ఈ
ఫోన్ తీసుకోపోయి నామినేషన్ పత్రాలు, షూరిటీస్ ఎవరిని ఉంటే వారికి ఎలక్షన్ సంబంధం వాళ్ళు కూడా ఒకళ్ళు ఉంటారు.
వాళ్ళను
మనం 100 మీటర్ దూరం నుండి ఆపేసి అభ్యర్థిని వాళ్ళని ముగ్గురిని, వెహికల్ కూడా అస్సలు లోపలికి పోనీయరు.
చెక్ చేసి
ముగ్గురే ఉన్నారని వెహికల్ కూడా పంపరు. వెహికల్ కూడా అక్కడనే ఆపాలా, నడుచుకుంటూ పోవాలి వాళ్ళు.
సింబల్ ఉండొచ్చు అది.
ఏముండదు రిటర్న్
సింబల్ వేసుకోవచ్చు అది.
సింబల్స్ కానీ ఏమి ఉండడానికి లేదు, అసలే సింబల్ లేదు, ఓన్లీ ప్లెయిన్గానే వెళ్ళాలి.
సింబల్ కూడా ఉండదు, ఏది ఉండదు.
మనిషి వెళ్తుంటే అతనితో పాటు ఇద్దరు వెళ్ళినప్పుడు మనం 100 మీటర్ దగ్గరే నీకు మనకు జనరల్గా
సింబల్ ఉండదు. ఏదున్నా తీసేసి నామినేషన్ పేపర్లు తప్ప మనం
ఒకవేళ పార్టీ లేదు, పార్టీ పరంగా వేసుకొని వచ్చినా కూడా పార్టీ పరంగా కూడా మనం దాన్ని అలో చేయడానికి ఉండదు. ఓన్లీ ప్లేన్ మనిషి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఓన్లీ సింబల్స్, తర్వాత పాంప్లెట్స్, తర్వాత అలాంటి ఏం ఉండడానికి లేదు, ఇంక్లూడింగ్ సెల్ ఫోన్ అన్నీ కూడా మనం 100 మీటర్ లోపలే చెక్ చేసి, వాళ్ళు ఎలక్షన్ ఆఫీసర్స్ ఉంటాడు కాబట్టి వాళ్ళు కూడా నామినేషన్ డాక్యుమెంట్స్ చూస్తారు, చెక్ చేస్తారు, చెక్ చేసి లోపల పంపిస్తారు. ఇద్దరు సపోర్టర్స్, ధృవీకరించడానికి ఒక అభ్యర్థి, వాళ్ళని మాత్రం అలో చేయాలి. ర్యాలీకి రావడానికి లేదు, వెహికల్ అలో చేయడానికి లేదు. వెళ్ళేటప్పుడు తరోగా మన బాధ్యత ఏంటంటే చెక్ చేయడం. ఎలక్షన్ ఆఫీసర్స్ వాళ్ళే ఇచ్చుకుంటారు అంతే. మనం పట్టుకోవద్దు, సెల్ ఫోన్ మనం పెట్టుకోవద్దు. పెట్టుకుంటే నా సెల్ ఫోన్ నీ సెల్ ఫోన్ మిస్ అయింది అనేసి మన కంప్లైంట్ వస్తుంది. కండువాలు ఏం ఉండదు, సింబల్స్ కానీ కండువాలు కానీ
ఆయనతో పాటు ఇద్దరు ఎలక్షన్ నామినేషన్కి సంబంధించిన పేపర్స్, ఐడి కార్డ్స్, షూరిటీస్ ఇంకేమైనా
పేపర్స్ పట్టుకొని వెళ్తారు. మన రోల్ ఏంటంటే చెక్ చేయడం అంతే. వీళ్ళు ఏమైనా పట్టుకొని పోతున్నారా, లోపల ఏమన్నా అబ్జెక్షనబుల్ మెటీరియల్ అంటే ఏదైనా ఉంటుంది, ఏం ఉండడానికి లేదు.
ఇటు
కలెక్టెడ్ వెంట్స్ కలెక్టెడ్ ఇంకు బాటిల్స్ కానీ, తర్వాత ఏదన్నా సిరాలు కానీ, తర్వాత అగ్గిపెట్టెలు కానీ, సిగరెట్ తాగే అలవాటు ఉంటుంది వాళ్ళకు. ఎవరు కూడా ఎవరి లోపలికి ఎలాంటి మెటీరియల్, అబ్జెక్షనబుల్ మెటీరియల్ అంటే మనకే అర్థం కావాలి. అందరు సర్వీస్ చేసినారు కాబట్టి చెప్తున్నా, కొత్త వాళ్ళు కాబట్టి కొత్త వాళ్ళకు ఒక సీనియర్ కూడా ఉంటాడు కాబట్టి అప్పుడు చెప్తున్నాం. ఎలాంటి మనం వాటిని అలో చేయడానికి లేదు. ఇద్దరిని 1+2 ఇద్దరిని పంపిస్తాం. లోపల పోయిన తర్వాత కూడా మనం ఇప్పుడు ఇది మనం గేట్ దగ్గర ఉన్నాం, అది రూమ్ లోపల నామినేషన్, మనం ఇక్కడే ఉంటాం. చెక్ మళ్ళీ అవసరం అయితే ఒకసారి ఇక్కడ చెక్ చేసి లోపల పంపిస్తాం. పంపించిన తర్వాత ఎలక్షన్ ఆఫీసర్ మాత్రం మనం అడిగితే మాత్రం లోపలికి వెళ్ళాలి, ఎలక్షన్ అప్పుడు కానీ నామినేషన్ చేసినప్పుడు కానీ. అంతకు మించి మనం లోపల పోవడానికి అధికారం లేదు మనకు. ఈవెన్ ఎలక్షన్ ఇది నామినేషన్లో మన రోల్ ఇది ఒకటే. పోయేటప్పుడు అభ్యర్థిని చెక్ చేయాలి, తర్వాత ఇద్దరు సపోర్టర్స్ని వాళ్ళని చెక్ చేయాలి. పూర్తిగా తర్వాత చెక్ చేసినాకనే పంపించాలి. 100 మీటర్స్ లైన్ చెక్ చేసుకోవాలి, బ్యారికేడింగ్ చూసుకోవాలి, ర్యాలీగా చూసుకోవద్దు, మోటార్ సైకిల్ అలో చేయొద్దు, ఎలాంటి అబ్జెక్షనబుల్ మెటీరియల్ని అలో చేయడానికి లేదు. తర్వాత నామినేషన్ అయిపోతుంది. తర్వాత ప్రచారం నడుస్తుంది. ప్రచారం ఒక 1 వీక్ 5 డేస్ అట్లా ఉంటుంది. ప్రచారంలో కూడా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, తర్వాత స్టాటిక్స్ టీమ్స్ కానీ, సర్వేలెన్స్ టీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. వీళ్ళందరూ కూడా మనకు కంప్లైంట్ ఇస్తారు వాళ్ళే, ఎస్ఎస్టీ వాళ్ళు కానీ ఎఫ్ఎస్టీ వాళ్ళు కానీ, తర్వాత ఇంకా ఎలక్షన్ ఇచ్చిన టీమ్స్ ఎవరు కూడా మనకు కంప్లైంట్ ఇస్తే మనం వాళ్ళకి వెంటనే రెస్పాండ్ కావాలి. ఈ ప్రచారంలో ఏదైనా సారా పంచుతున్నారనో, డబ్బులు పంచుతున్నారనో, లేకుంటే ఇంకేదైనా గిఫ్ట్స్ పంచుతున్నారనో, లేదా ఇంకేం పంచుతున్నారని చెప్పినా కూడా మనం విలేజ్కి బీపీఓని ఇచ్చినాం. తర్వాత ఒక్కొక్క విలేజ్ కూడా ప్రచారం చేసినప్పుడు ఒకరినో ఇద్దరినో మనం మొబైల్ పార్టీలాగా ఇస్తాం ఈ 2-3 డేస్లో నామినేషన్ అయిన తర్వాత. అప్పుడు అటువంటి కంప్లైంట్స్ వచ్చినప్పుడు మనం వెంటనే రెస్పాండ్ కాకపోతే అది రకరకాలుగా దారితీస్తుంది. గొడవలో కొట్లాడ లాండ్ ఆర్డర్ ఇష్యూ అవడానికి అవకాశం ఉంటుంది. ఎలక్షన్స్ అనేటి ఫేర్ అండ్ ఫేర్ మేనర్లో ఎలాంటి లాండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా ఫేర్ అండ్ ఫ్రీ మేనర్లో ఎలక్షన్ కండక్ట్ చేసినట్టుగా మనం ఫెసిలిటేట్ చేయాల్సిన బాధ్యత మన పోలీసుగా మనకు ఉన్నది. ఎలక్షన్స్ తర్వాత అదైన తర్వాత ఎలక్షన్ రోజు సేమ్ మనం మార్నింగ్ 6కే డ్యూటీలో ఉంటాం. డ్యూటీలో ఉన్న తర్వాత 100 మీటర్స్ లైన్ చూసుకుంటాం. తర్వాత ఒక్కొక్క పోలింగ్ స్టేషన్స్, పోలింగ్ స్టేషన్ అంటే లొకేషన్, ఇది స్కూల్ అనుకుంటే ఇది ఒక పోలింగ్ స్టేషన్ లొకేషన్, ఇది పోలింగ్ లొకేషన్కి ముగ్గురునో లేకుంటే మేజర్ అయితే నలుగురిని ఇస్తున్నాం. ఇద్దరేమో 100 మీటర్ లైన్ ఉంటారు, ఇంకొక ఇద్దరు వచ్చేసి లోపల మనకు ఈ క్యూ లైన్ చూసుకుంటూ ఉంటారు. క్యూ లైన్ చూసుకునే క్రమంలో ఒక్కొక్క వార్డుకు ఒక సర్పంచ్కి వేస్తారు, ఒకటి వార్డు మెంబర్కి వేస్తారు, ఇద్దరు వేస్తారు. ఒక్కొక్క వార్డుకు ఒక, ఇందులో కనుక ఒక పోలింగ్ స్టేషన్స్ 4 ఉన్నాయి అనుకుంటే 4 రూమ్స్ ఉంటాయి. 4 రూమ్లలో వార్డు మెంబర్ కంటే ఎన్ని ఉంటాయి ఓట్స్? 100, 150, 70 కూడా ఉంటాయి, కొన్ని 100, 80, 90లో కూడా ఉంటాయి. కాబట్టి పెద్ద లైన్ ఉంటుందని ఏమి ఎక్స్పెక్ట్ చేస్తలేము మనం కూడా, ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే భారీగా ఉంటాయి లైన్స్. దీనికి చిన్న చిన్న లైన్సే ఉంటాయి. ఆ చిన్న వచ్చిన లైన్లను అది కూడా మార్నింగ్ ఫస్ట్ 2-3 అవర్సే కొంచెం బిజీగా ఉంటుంది, రష్ కూడా. కానీ మేనేజ్ చేసుకోగలిగితే మిగతా అంతా కూడా వెనకాల స్మూత్ అయిపోతుంది. ఫస్ట్ 10 మంది లైన్లో ఉన్నారంటే ఆటోమేటిక్గా లైన్ ఫామ్ అవుతుంది. ఫస్ట్ అది చూసుకోవాలి మనం. అక్కడ కనుక డిస్టర్బ్ అయితే మనకు ఇష్యూ అవుతుంది. అప్పుడు కూడా అక్కడ జరిగేటువంటి ఇష్యూస్ వెంటనే రెస్పాండ్ కాకపోతే, చెప్పినా కదా, మనం వెంటనే రిజాల్వ్ చేయకుంటే అది ఇంకో రకంగా మారిపోతుంది, లా అండ్ ఆర్డర్ ఇష్యూ తయారవుతుంది. కాబట్టి ఏ ఇష్యూ వచ్చినా కూడా మనమే అక్కడ మీరే ఉంటారు. సుందరశాల నేను రావాలంటే అర్ధ గంట టైం పడుతుంది, 20 నిమిషాలు టైం పడుతుంది. ఈ లోపు వాడు మనం వెంటనే సరే వీళ్ళు డబ్బులు వస్తారన్నప్పుడు మనం టకటక పోయి రెస్పాండ్ అయ్యి వాళ్ళని పంపించలేదు అనుకో, వీడు పోయి వాడిని కొడతారు, వాడు వచ్చి వీడిని కొడుతారు, న్యూసెన్స్ అవుతుంది. కాబట్టి వెంటనే రెస్పాండ్ పంపించేయాలి ఫస్ట్ అక్కడి నుంచి. పంపించేసి ఏమైనా మెటీరియల్ ఉంటే సీజ్ చేస్తే, ఎఫ్ఎస్టీ వాళ్ళు ఎస్ఎస్టీ వాళ్ళు సీజ్ చేస్తే మనం దాన్ని సీజ్ చేసి కంటే వెంటనే కన్సర్న్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే మనం ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళతో పాటు మన టీమ్స్ ఉంటాయి, మన స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంటుంది, వాళ్ళు కూడా వచ్చేసి వాళ్ళని తీసుకొచ్చి కేసు పెడతాం, అవసరమైతే ఏదైనా చేసి పంపిస్తాం.